Whitey sit. Whitey sit. Sit. Whitey sit sit sit. Second second second. Whitey second. Whitey. ఓయ్, నిన్ను కాదు, నువ్వు వెళ్ళు. Whitey second second. Right hand. Thank you. Second. Whitey second. Whitey second. Right hand. Right hand. Very good goal.
Bablu photo తీసుకుంటా.
చలో దా. హాయ్ ఫ్రెండ్స్, ఇది దీని పేరు వైటీ అండి. దీని బ్రీడ్ వచ్చేసి గ్రేట్ డేను. దీన్ని మేమే పెంచుతాం అనమాట. సెకండ్ ఇమ్మంటే సెకండ్ ఇస్తే, కూర్చోమంటే కూర్చుంటుంది, నుంచోమంటే నుంచుంటుంది. ఫ్రెండ్స్, మీరైతే చూస్తున్నారు కదా, నెంబర్ 1 కుక్క ఇది. దీని కాళ్ళు చూస్తేనే ఒక పంజా, సింహం పంజాలాగా ఉంటుంది. వైటీ ఫ్రెండ్స్, ఇది దీని పేరు వైటీ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.